అంబానీ ఇంట్లో పెళ్ళంటే మామూలు విషయం కాదు. ఎక్కడైనా సరే అద్దరిపోవాల్సిందే ఏర్పాట్లన్నీ కూడా. అయితే ఇక అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ విషయంలో పండితులు, జ్యోతిష్యులు చెప్పిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారిపోతున్నాయి. అయితే అనంత్ అంబానీకి పుట్టినప్పటి నుంచి, అంటే తనకి 4 ఏళ్ల వయసు ఉన్నప్పటి నుంచి కూడా ఏదో ఒక అనారోగ్య సమస్య అంబానీ దంపతులను చాలా ఇబ్బంది పెడుతూ ఉండేది. అయితే తనకి ముఖ్యంగా అనారోగ్య సమస్యలు ఎక్కువైపోతూ ఉండేవి. ఎన్నోసార్లు ఎన్నో సందర్భాలలో తను విపరీతమైన అనారోగ్య సమస్యకు గురయ్యి భారీ ఊబకాయంతో నడవలేక, ఊపిరి తీసుకోలేక, చల్లగాలి పీల్చలేక చాలా ఇబ్బందులు పడ్డాడు. అయితే పెళ్లి సమయంలో కూడా మనం చూసుకున్నట్టయితే చాలామంది చాలా రకాల కామెంట్లు చేశారు. రాధికా మర్చెంట్ కేవలం డబ్బు కోసమే పెళ్లి చేసుకుందని ఇట్లా రకరకాలుగా అన్నమాట. కాకపోతే రాధిక అనంత్ని మనస్ఫూర్తిగా ఇష్టపడింది, ఎంతగానో ప్రేమించింది. కాకపోతే ఇక్కడ వీళ్ళిద్దరి పెళ్లి సందర్భంగా ఒక విషయం అయితే బయటకు వచ్చింది. అదేంటి అంటే ఎప్పుడైతే అనంత్కి రాధికతో పెళ్ళవుతుందో తన కష్టాలన్నీ కూడా, ముఖ్యంగా అనారోగ్య సమస్యలు తొలగిపోతాయట. ఈ అమ్మాయి జాతకంలో ఉన్న మహాసుమంగళి యోగం అనేది అనంత్ అంబానీని ముందడుగు వేసేలాగా చేస్తుందట. అంతేకాకుండా ఈ అమ్మాయిది నిత్య సుమంగళి భాగ్యం ఉన్నందువలన అత్యద్భుతమైన రాబడి అనేది, ఆ రాబడితో పాటుగా ఆరోగ్యం కూడా అక్కడ అనంత్ని వరిస్తుందట. ఇది విన్న అంబానీ దంపతులకు చాలా అంటే చాలా హ్యాపీనెస్ వచ్చేసింది.